Infertility అంటే పిల్లలు లేక బాధపడే ప్రాబ్లమ్స్లో చాలామంది ముందు ఓన్లీ లేడీస్ ప్రాబ్లం అనుకునే వాళ్ళు. Forty five percent is because of male. So ferty nine fertility సెంటర్లో and dedicated male infertility specialist andrologist కూడా ఉన్నారు. లాస్ట్ టైం మేము అది కూడా లాంచ్ చేశాము. సో మేల్స్ కూడా ఏ స్టిగ్మాతో వెళ్ళాల్సింది అవసరం లేదు. We request Doctor Shashank, our andrologist, to speak few words.
Hi, good. Launched with Andromax. So ఇప్పుడు uh, సంతానలేమి సమస్య పడుతున్న male in male individuals, male patients కూడా uh, ఇక్కడ వచ్చి కన్సల్ట్ కావచ్చు ఫర్ ఏదైనా స్పర్మ్ కౌంట్ క్వాలిటీ ఇష్యూస్ ఏమైనా ఉంటే. అండ్ ఆఫ్ కోర్స్ కొన్ని ఇష్యూస్ ఉంటాయి స్పర్మ్ కలెక్షన్ మెథడ్స్లో కూడా. సో ఒక సైంటిఫికలీ మనం ఎవిడెన్స్ బేస్డ్ ట్రీట్మెంట్ తోటి, మెడిసిన్స్ ద్వారా, లైఫ్ స్టైల్, అది ఏ కారణంతో అవుతుంది, ఏదైనా జెనెటిక్ కండిషన్స్ ఉన్నాయా, ఇన్ఫెక్షన్స్ ఉందా, దానికి స్పెసిఫికలీ ఎవిడెన్స్ బేస్డ్ ట్రీట్మెంట్ ఇచ్చి, ఆర్ ఏదైనా ఇర్రివర్సిబుల్ కాజెస్ ఉంటే for that we're there for guiding either I U I or I V F. ఈ పద్ధతితోటి చాలా patients successful, even zero sperm count ఉన్న పేషెంట్స్కి మనం టెస్టెస్ నుంచి డైరెక్ట్లీ స్పర్మ్ రిట్రీవ్ చేసి వాళ్ళ జెనెటిక్స్ తోటి ఒక సక్సెస్ఫుల్ ప్రెగ్నెన్సీ, ఒక హ్యాపీ టేక్ హోమ్ బేబీ తోటి they they have gone home. So definitely మీరు uh, ఏదైనా బాధపడుతుంటే you can come consult me and I will be very happy to help you out. Thank you.
Doctor Shashank క్వైట్గా, వెరీ క్యూట్గా చెప్పారు. బట్ మీకు తెలీదు, ఇప్పుడు చాలామంది పిల్లలేక బాధపడే వాళ్ళు ముందు ఎలా ఉండేదంటే, they used to get their mother mother in law వచ్చి నా కోడలికి పిల్లలు అవ్వట్లేదు అని. They used to never, males used to never come. అరే నాకెందుకు, నేను నా ప్రాబ్లం ఏంటని. ఈ నుక్కడ్ నాటక్లో కూడా మేల్స్లో కూడా ప్రాబ్లమ్స్ ఉంటుంది, వాళ్ళు కూడా ట్రీట్మెంట్ తీసుకొని జెనెటిక్ ఫాదర్ అవ్వచ్చు అని అవేర్నెస్కి, ఈ అవేర్నెస్ వల్ల మీరు గమనిస్తే compare to last twenty years ఎంతోమంది మేల్స్ కూడా వచ్చి నాకు కూడా ప్రాబ్లం ఉండొచ్చు, నాకు కూడా సొల్యూషన్ దొరుకుతుందా, ఎందుకంటే మగవాళ్ళని ట్రీట్ చేయడానికి ఎక్కువ డాక్టర్స్ తెలియదు మాకు ఎక్కడ వెళ్ళాలని. సో ఇదే మనం ఈ ప్రాసెస్ చూసి వాళ్ళకు కూడా బెనిఫిట్ చేయాలి అనేది ఆండ్రో యూనిట్ ఫెర్టి నైన్లో లాంచ్ చేయటం జరిగింది. అండ్ దాని తర్వాత లాంచ్ అయిన తర్వాత ఎంతోమంది పిల్లలక బాధపడే మేల్స్ వచ్చి ఫాదర్గా వెళ్ళారు. So we thank you, Doctor Shashank, for your service, and so many people are really benefited. We're so happy about it.
Thank you అండి, thank you. First అందరికన్నా ముందుగా మీడియా మిత్రులకి చాలా thank you చెప్పాలి, because మేము ఏ ఈవెంట్ చేసినా కానీ you will be all time. So ఏదన్నా మనకి అడ్వర్టైజ్మెంట్ కంటే ఎక్కువ ఎంకరేజ్మెంట్ చాలా ఇంపార్టెంట్. సో అడ్వర్టైజ్మెంట్ లాగా కాకుండా ఎంకరేజ్మెంట్ లాగా చూసి ఎవ్రీ సింగిల్ టైం బాగా పేషెంట్గా వెయిట్ చేస్తున్నారు మా కోసము. So very heartful thank you అందరికీ. అండ్ సెకండ్లీ మా పేషెంట్స్ అందరికీ కూడా చాలా thanks. మీరు కూడా అంతే పేషెంట్స్ అంటే పేషెంట్గా ఉంటున్నారు, that is also చాలా ఇంపార్టెంట్. అండ్ థర్డ్ థింగ్ మా టీమ్ అండి. సో మా మ్యామ్ చెప్పినట్టు she a leader. So మేమందరం కూడా we are always we had that team spirit in us. So మా స్టాఫ్ అందరు కూడా అలాంగ్ విత్ అస్ ఈ ఇన్స్టిట్యూట్ సిన్స్ టెన్ ఇయర్స్ మాకు హెల్ప్ చేయడం జరిగింది. అండ్ సెకండ్ థింగ్ మేము టీమ్ అండ్ మా ఫ్యామిలీ బేసికలీ. సో అందరం జనరల్గా మేము ఎలా ఫీల్ అవుతామంటే మనం ఇంట్లో జస్ట్ ఎయిట్ అవర్స్ ఉంటాము, హాస్పిటల్లో టెన్ అవర్స్ ఉంటాము. So this is an extended family for us. So thank you. So ఈరోజు అందరూ కూడా రెడ్ షర్ట్స్ వేసుకొని వచ్చారు. So for us it is a celebration. So staff అందరు కూడా red shirts, just raise your hands up and come here. So let us take a picture. Madam అందరం దిగుదాము. This is a celebration for us. And and లాస్ట్గా to the event managers and all. So అందరూ చాలా ఇంట్రెస్ట్గా ఈ ఈవెంట్ని ముందు పెట్టారు. And thank you, thank you for coming here.